నమస్తే అండి, నేను rajak. ఇప్పుడు ప్రైమ్9 జర్నలిస్టు బ్రహ్మనాయుడికి మరియు మహాసేన రాజేష్కి మధ్య ఒక అగ్గి రాజేసుకుందంటే ఈ వార్తలను బట్టి చూస్తే అదే అనిపిస్తుంది. ఎందుకంటే మహాసేన రాజేష్ ఈరోజు ఒక వీడియో చేసినాడు అనమాట. దీనికంటే ముందు నేను ఒక విషయం చెప్పాలి. ఈ బ్రహ్మనాయుడు అనే వ్యక్తి వైసీపీ పార్టీ కోవర్ట్ అని చెప్పేసి ఆ వీడియోలో అతను చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఒక 5 డేస్ బ్యాక్ ఒక వీడియో చేసినాడు అనమాట మన బ్రహ్మనాయుడు ప్రైమ్9 నుంచి, మహాసేన రాజేష్పై ఎఫ్ఐఆర్ నమోదు, లైవ్లోకి బాధితులు అంటూ ఒక వీడియోని అయితే చేసినాడు అనమాట. సో అది వాళ్ళు లైవ్ స్ట్రీమ్ ఇవ్వడం కూడా జరిగిందనమాట ఆ వీడియోకి సంబంధించి. అయితే ఈ రోజున మహాసేన రాజేష్ ఒక వీడియో చేశాడు, జనసేన ముసుగులో వైసీపీ ఫేక్ జర్నలిస్ట్ అంటూ ఈ వైసీపీ పార్టీ ముసుగేసుకుని కూర్చున్నాడు. ఆ ప్రైమ్9 ఛానల్కి తీసుకొచ్చి వైసీపీ పార్టీ నేతలను కూర్చోబెట్టి జనసేన పార్టీ నాయకుల మీద, pawan kalyan గారి మీద, chandrababu నాయుడు గారి మీద, nara lokesh గారి మీద, బ్రాహ్మణి గారి మీద, భువనేశ్వర్ గారి మీద విమర్శలు చేపిస్తున్నాడు. సో ఈయన ఒక కోవర్టు అనే అనుమానం నాకు కలుగుతుంది అని చెప్పేసి చెప్పడమే కాకుండా ఒక ఛానల్ని తీసుకురావడం అయితే జరిగింది. అది TV24 స్టూడియోలో ఒక జర్నలిస్ట్ ఉన్నాడు. సో ఆ జర్నలిస్టు కూడా ఇంచుమించు ఇలాంటివే చెప్పాడు. సో అందులో భాగంగానే ఇతను ఒక కోవర్ట్ అని చెప్పేసి అనుకుంటున్నామని చెప్పేసి ఈయన ఒక వీడియో చేయడం అయితే జరిగింది. ఇదనమాట మహాసేన రాజేష్కి సంబంధించి బ్రహ్మనాయుడికి సంబంధించి మాట్లాడుకున్నటువంటి మాటలు. అయితే ఏంటంటే TV24 studio అని చెప్పేసి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర నుంచి ఆ CEO ఎవరో ఒకళ్ళు బయటకు వచ్చినారు. ఆయన వచ్చి బయటకు వచ్చి చెప్పింది ఏంటంటే, మాకు బ్రహ్మనాయుడితో మంచి సత్సంబంధాలు ఉన్నాయి, మంచి ర్యాప్ ఉంది, మంచి ఫ్రెండ్షిప్ అయితే ఉంది, నాకు లాంగ్ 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 బ్యాక్ నుంచి ఫ్రెండ్ అనమాట ఆయన. కాబట్టి మేము ఆ వీడియో చేసింది బ్రహ్మనాయుడిని ఉద్దేశించి కాదు అని చెప్పేసి ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేసినాడు. ఇక మొత్తానికి ప్రైమ్ ABN ఛానల్లో టీడీపీ పార్టీ కార్యకర్తలు అధికంగా ఉంటారు, TV5లో టీడీపీ కార్యకర్తలు అధికంగా ఉంటారు. ఇక ABN TV5 TDP కోసం వన్ సైడెడ్గా ఆ సిద్ధాంతాల ప్రకారం నడుచుకున్నప్పటికీ కూడా, ఆ సిద్ధాంతాలను ఇష్టపడి వెళ్తున్నప్పటికీ కూడా ఈటీవీ మాత్రం ఒకంత కొంచెం న్యూట్రల్గా ఉండే ప్రయత్నం అయితే చేస్తుంది అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేయగా, అదేవిధంగా సాక్షికి సంబంధించి కూడా మాట్లాడుతూ సాక్షి ఛానల్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వైపే వన్ సైడెడ్గా ఉంటుందని చెప్పే ప్రయత్నం అయితే చేసినాడు. అదేవిధంగా ఇక ప్రైమ్9 వచ్చేసి జనసేన పార్టీ కోసమే పనిచేస్తున్నట్లుగా ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మహాసేన రాజేష్ గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, బ్రహ్మనాయుడు అనేటటువంటి వ్యక్తి గురించి మనం ఎలక్షన్స్ ముందుకెళ్ళి ఒకసారి మాట్లాడుకుందాం. చాలా వీడియోలు చేసినాడు, సవాళ్ళు ప్రతి సవాళ్ళు కూడా విసిరినాడు. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అతను విసిరినటువంటి సవాలుకు సంబంధించి. పిఠాపురంలో pawan kalyan అనే వ్యక్తి ఒక డిబేట్ నిర్వహిస్తుండగా జరిగినటువంటి సంభాషణ ఇది. పిఠాపురంలో pawan kalyan ఓడిపోతాడు అని చెప్పేసి వైసీపీ పార్టీ అక్కడికి వచ్చినటువంటి ఎవరైతే స్పోక్స్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు మాట్లాడిన నేపథ్యంలో వాళ్ళతో ఒక ఛాలెంజ్ చేసినాడు అనమాట. పిఠాపురంలో pawan kalyan గారు ఓడిపోతే కనుక నేను నా జర్నలిస్ట్ వృత్తికి గుడ్ బై చెప్పేస్తా ఈరోజు అదే లాస్ట్ డే, నేను ఈరోజు చెప్తున్నా, pawan kalyan భారీ స్థాయిలో ఓట్లు కొల్లగొడతాడు అని చెప్పేసి తను ఛాలెంజ్ చేసినాడు అనమాట. తను ఛాలెంజ్ చేసినాడు. ఇప్పుడు ఒక ఛానల్ అనగా ఎస్ ఇప్పుడే లేటెస్ట్గా వచ్చినటువంటి ఛానల్ ఒక మహా అయితే దాని టైం పీరియడ్ వచ్చేసి ఒక 4-5 ఇయర్స్ ఉండొచ్చు, మేబీ అంత కూడా ఉండకపోవచ్చు. మరి అలాంటి వస్తున్నటువంటి ఛానళ్ళు ఒక పార్టీకి, ఇప్పుడు టీడీపీ పార్టీ కంటే అంగబలం అర్ధబలం ఉంది కాబట్టి వాళ్ళు సస్టైన్ అవ్వగలుగుతారు. లేదా సాక్షికి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అంగబలం అర్ధబలం ఉంది కాబట్టి వాళ్ళు సస్టైన్ అవుతారు. ప్రైమ్9 లాంటి టీవీ ఛానల్స్ వెనుక అంగబలం ఏముంది, అర్ధబలం ఏ స్థాయిలో ఉంది మనం ఆలోచించుకుంటే కనుక, వైసీపీ ఉన్నప్పుడు దానికి సంబంధించి సరే 60-40% రాస్తారా లేదా 50-50% వార్తలు రాస్తారా అనేది పక్కన పెడితే, బట్ వాళ్ళ వంతు ప్రయత్నం అయితే పని అయితే చేసినారు. ఒకనొక టైంలో ఒక టీవీ ఛానల్ ఉండేదన్నమాట, 99 టీవీ ఛానల్ అని చెప్పేసి. సో వీళ్ళు నిజంగా జనసేన పార్టీ కోసం పనిచేస్తున్నారు అనేటట్టు ఉండేది. తోట చంద్రశేఖర్ బీఆర్ఎస్ పార్టీలో చేరినాడు, ఒక్క దెబ్బకి ప్లేట్ ఫిరాయించినారు. ఏం చేసినారో, ఏం మాట్లాడినారో, ఎలా చేసినారో మనందరికి కూడా తెలుసు. అప్పటి వరకు ఇది జనసేన పార్టీ ఛానలే అనుకున్నారు. రేపు ప్రైమ్9 అయినా అంతే, ఇంకేనైనా అంతే. ఒకటి, జనసేన పార్టీ వెనకాలన్నంత మాత్రాన లేదా జనసేన పార్టీ కోసం పనిచేసినంత మాత్రాన అక్కడ జనసేన పార్టీ నుంచి పాపం వాళ్ళకి వచ్చి సచ్చేది ఏం లేదు. గవర్నమెంట్లో ఉంది, మూడు పార్టీలు అయినప్పటికి కూడా ఏ స్థాయిలో అడ్వర్టైజ్మెంట్లు ప్రైమ్9కి పోతున్నాయి. ఆ సంస్థ ఇప్పుడు బలంగా నిలబడాలంటే ఎలాగా? కాబట్టి వాళ్ళు అన్ని పార్టీల నుంచి తీసుకొచ్చుకుంటారు స్పోక్స్ పర్సన్స్ని. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా మహాసేన రాజేష్ గారు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈయన పర్సనల్ గ్రడ్జ్తో చేసినాడంటే ఇంచుమించు అదే పరిస్థితి అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏమంటే మహాసేన రాజేష్పై ఎఫ్ఐఆర్ నమోదు, లైవ్లోకి బాధితులు అంటూ ఒక 5 days back ఒక వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఆ వీడియోలో నిజంగా డిబేట్ నిర్వహించినాడు, మహాసేన రాజేష్నే చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మహాసేన రాజేష్ గురించి మాట్లాడాలంటే మనం ఎలక్షన్స్కి ముందు ఈయన చేసినటువంటి చేష్టలు మరి ఆయన మర్చిపోయినాడో, మనం మర్చిపోయినామో, లేదా టీడీపీ పార్టీ మర్చిపోయిందో, జనసేన పార్టీ మర్చిపోయిందో నాకైతే తెలియదు ఇప్పటికి కూడా. ఎందుకంటే pawan kalyan గారిని ఓడిస్తామని చెప్పి సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసిరినాడు. జనసేన బీజేపీ పార్టీతో కూడినటువంటి జనసేన పార్టీ రాష్ట్రానికే ప్రమాదం అని చెప్పినాడు. నాకు అది అర్థం కాదు ఈ రోజుకి కూడా. ఇప్పుడు మహాసేన రాజేష్ గారు మంచి వక్త, నేను కాదన్ను. సో ఆయనకి వచ్చిన టికెట్ స్థానంలో అది జనసేన పార్టీ తీసేసుకుందని ఆ రోజు కోపమో ఏమో నాకైతే తెలియదు, కానీ చాలా తీవ్ర స్థాయిలోనే ఆయన ఉపయోగించినాడు ఎలక్షన్స్కి ముందు. అలాంటి పని బ్రహ్మనాయుడు చేయలేదు కదా. కోవర్ట్ ఆపరేషన్ చేసేవాడైతే జనసేన పార్టీలోకి వచ్చి జనసేన పార్టీ మీద బురద జల్లి జనసేన పార్టీలో కూర్చొని చంపాలని ప్రయత్నం చేయాలి కదా. ఏ మాదిరిగా అంటే ఎలక్షన్స్కి ముందు ఒక్కసారిగా బయటకు వచ్చేసి తప్పనిసరిగా మనం పవన్ కళ్యాణ్ని ఓడించాలా, జనసేన పార్టీ అభ్యర్థులు నిలబడ్డ ప్రతి చోట కూడా మనం పవన్ కళ్యాణ్ని చూసి ఓట్లు గుద్దొద్దు, జగన్మోహన్ రెడ్డి కంటే pawan kalyan అనే వ్యక్తి డేంజర్, బీజేపీ పార్టీ అనేది డేంజర్, అని చెప్పేసి మరి మాట్లాడిన మాటలు ఎవరు మర్చిపోతారు? ఏ పార్టీ కార్యకర్తలు మర్చిపోతారు? బహుశా టీడీపీ మర్చిపోయి ఉండొచ్చు, దాన్ని తప్పు పట్టలేను కానీ నేను, వాళ్ళకి వాళ్ళకి ఉన్నటువంటి సత్సంబంధాల రీత్యా. బట్ ఎలక్షన్స్ ముందు బ్రహ్మనాయుడు అలాంటి పనులు చేయలేదు కదా. ఇప్పుడే ఎలక్షన్స్ కూడా లేవు కదా కోవర్ట్ ఆపరేషన్ చేసి జనసేన పార్టీని ఏదో డ్యామేజ్ చేయాలని. అసలు కోవర్ట్ ఆపరేషన్ చేయడానికి ఏం వర్కౌట్ అవుతుంది? ఆయన ఏమైనా జనసేన పార్టీలో ఏమైనా లీడర్గా ఎదిగినాడా, లేకపోతే ఉన్నత స్థాయికి పోయినాడా జనసేన పార్టీలో, లేదంటే కీ రోల్ ప్లే టాప్ 5లో ఉన్నటువంటి మెంబర్స్లో ఏమైనా ఉన్నాడా జనసేన పార్టీకి నష్టం చేకూర్చడానికి? మీడియాలో ఉన్నాడు. నాకు తెలుసు ఆ ప్రైమ్ 9 అనే ఛానల్ ఓనర్ కూడా అతను కాదు. ఆ సంస్థ చెప్పిన దాని ప్రకారం అతను నడుచుకోవాలి. ఒక టీవీ ఛానల్ అన్న తర్వాత వివిధ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు వస్తారు, కట్టడి చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఒక టీవీ ఛానల్కి లాస్ట్ మనం మాట్లాడుకుందాం, ఏబిఎన్ టీవీ ఛానల్లో ఒక వైసీపీ పార్టీ నాయకుడు ఎప్పుడైనా వచ్చి కూర్చొని డిబేట్ చేయడం చూసినారా? రారు వాళ్ళు. అదేవిధంగా TV5లో ఎప్పుడైనా వచ్చి డిబేట్ చేయడం చూసినారా వైసీపీ వాళ్ళు? రారు. సాక్షి ఛానల్కి పోదాం. సాక్షి ఛానల్లో టీడీపీ పార్టీ నాయకుల్ని ఎప్పుడైనా కూర్చోబెట్టి డిబేట్ చేయించినారా వాళ్ళు? అయితే జనసేన పార్టీ వాళ్ళని కూర్చోబెట్టి ఎప్పుడైనా డిబేట్ చేయించినారా అక్కడ వాళ్ళ సాక్షి ఛానల్లో? ఉంటే బీజేపీ వాళ్ళు ఉంటారు, లేదంటే న్యూట్రలిస్టులు ఉంటారు, లేదంటే వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి, వీళ్ళ ముగ్గురే ఉంటారా ప్లస్ యాంకరు. ఇక్కడ టీడీపీ విషయానికి, మన ఏబిఎన్ TV5 విషయానికి వస్తే ఉంటే టీడీపీ పార్టీ అధికార ప్రతినిధులు, బీజేపీ పార్టీ అధికార ప్రతినిధులు, జనసేన పార్టీ అధికార ప్రతినిధులు ఉంటారు, యాంకర్. అదే TV9 విషయానికి వద్దాం. మొన్నటి వరకు ఎప్పుడు ఎలక్షన్స్కి ముందు వరకు రెండు ముగ్గురే, ఒక యాంకరు, తర్వాత ఒక జనసేన పార్టీ నాయకుడు లేదా కాంగ్రెస్ పార్టీ నాయకుడు, లేదా అదేవిధంగా మరి వైసీపీ పార్టీ ఒక నాయకుడిని కూర్చోబెడతారు. ఏనాడు నేను గత 5 సంవత్సరాల్లో పెద్ద TV9లో పెద్ద కూర్చోబెట్టింది ఎక్కడ లేదు. టీవీ మన టీడీపీ వాళ్ళని, బహుశా టీడీపీ వాళ్ళు ఎల్లుండరు, వాళ్ళు పిలుస్తారేమో, బహుశా టీడీపీ వాళ్ళు ఎల్లుండరు. బట్ ప్రైమ్9 అనే ఛానల్లో ఏం జరుగుతుంది? ప్రైమ్9 అనే ఛానల్లో టీడీపీ వాళ్ళని పిలుస్తారు, జనసేన వాళ్ళని పిలుస్తారు, బీజేపీ వాళ్ళని పిలుస్తారు, వైసీపీ వాళ్ళని పిలుస్తారు. సో ఒక గంటలో ఎంత టైం ఎంత కేటాయించాలో వాళ్ళు కేటాయిస్తారు. ఇదే TV9 ఛానల్లో డిబేట్ నిర్వహించిన టైంలో రజనీకాంత్ గారు మన బొలిశెట్టి సత్య గారు కూర్చుంటే డిబేట్లో, అదే డిబేట్లో నందిగం సురేష్ గారు మాట్లాడతా ఎంత దారుణమైన స్థాయిలో మాట్లాడినారు ఆయన ఉద్దేశించి. అదేవిధంగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇదే మన బొలిశెట్టి సత్య గారు TV9 డిబేట్లో కూర్చుంటే ఎలా మాట్లాడినారు, వాళ్ళ టీవీ ఛానల్లోనే కదా. ఈ రోజునంట ప్రైమ్9 ఛానల్లో అంట వైసీపీ వాళ్ళని కూర్చోబెట్టి భువనేశ్వర్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని బ్రహ్మనాయుడు తిట్టించేస్తున్నాడంట, వైసీపీ పార్టీ కోవర్ట్ అంట. ఇదేం రాజకీయం నాకు అర్థం కావట్లా. ఎలక్షన్స్ ముందు pawan kalyan ఓడించాలని చెప్పేసి సవాళ్ళు విసిరింది మహాసేన రాజేష్ గారే. 21 స్థానాల్లో పక్కా 21 స్థానాలు ఓడించాలని చెప్పేసి స్పీచ్లు ఇచ్చింది మహాసేన రాజేష్ గారే. ఈ రోజున బయటకు వచ్చి మా ఇదే బ్రహ్మనాయుడు కోవర్టు ప్రైమ్9 ఛానల్లో అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అర్థం కావట్లేదు. అంటే మీ వరకు వస్తేనే ఇదే. మళ్ళీ చెప్తున్నా, 5 days back, ఎగ్జాక్ట్గా 5 days back Mahasena Rajesh మీద ఎఫ్ఐఆర్ నమోదని చెప్పేసి ఒక వ్యక్తిని కూర్చోబెట్టి TV9 prime 9 డిబేట్లో కూర్చోబెట్టినాడు.
సో అది పరిస్థితి. మరి ఇది పర్సనల్ గ్రడ్జ్ అనుకోవాలా లేకపోతే ఇంకా ఆ TV24 studio ఎవరైతే ఈయన తీసుకొచ్చినాడో వాళ్ళు బయటకు వచ్చి ఇది బ్రహ్మనాయుడికి సంబంధించి కాదు మేము చేసిన వీడియో అని చెప్పేసి వాళ్ళు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికి బ్రహ్మనాయుడిని ఏదో టార్గెట్ చేయాలనుకుంటే ఎట్లా వర్కౌట్ అవుతుంది? ఏదో 5 days back మేమే చేసినాడు కదా వీడియో. మరీ ఎలక్షన్స్కి ముందు బయటికి వెళ్ళిపోయి pawan kalyan ఓడిస్తా అని చెప్పి సవాల్ విసరలేదు కదా బ్రహ్మనాయుడు. లేదంటే ప్రైమ్9 ఛానల్ వేదికగా కూర్చోబెట్టి నేను జనసేన పార్టీ నాయకుల్ని, బీజేపీ పార్టీ నాయకుల్ని అస్సలు సమస్య లేదు, గెలవడానికి వీలే లేదు, అవసరమైతే మనం 175 స్థానాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కూర్చోబెడతా అని చెప్పేసి చెప్పినారు కదా, పోటీకి పెడతానని కూడా ప్రగల్భాలు పలికినారు కదా. అవన్నీ బ్రహ్మనాయుడు చేయలేదు కదా. సో ఏదో డిబేట్లో ఏదో మాట్లాడితేనంట. అవును, అక్కడ వైసీపీ వాడు వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాడు, జనసేన వాడు ఎందుకు కౌంటర్ ఇవ్వడు? టీడీపీ వాళ్ళు ఎందుకు కౌంటర్ ఇవ్వట్లేదు అక్కడ? ఎందుకు ఎవరు అంతే స్థాయిలో ఇస్తారు. వాళ్ళు ఒకటి మాట్లాడితే వీళ్ళు ఒకటి మాట్లాడతారు, లేదా రెండు మాట్లాడతారు. ఇప్పుడు మా జనసేన పార్టీ అధికార ప్రతినిధి వివేక్ బాబు ఉన్నారు, ఆయన ప్రైమ్9 డిబేట్కి పోతూ ఉంటారు, కౌంటర్ మస్తు ఇస్తూ ఉంటాడు. రాయపాటి అరుణ గారు ఉన్నారు, డిబేట్లో కూర్చుంటారు, మస్తు ఇస్తూ ఉంటుంది కౌంటర్. ఇంకేమి వాళ్ళు ఏదైతే ఇప్పుడు బ్రహ్మనాయుడు ఏమైనా కూర్చోబెట్టి నువ్వు తిట్టరా బాబు అని చెప్పట్లేదు కదా, ఒకవేళ తిడితే దానికి ఉంటుంది కదా కౌంటర్. కాబట్టి బ్రహ్మనాయుడు వల్ల ఏదో కోవర్ట్ ఆపరేషన్ జరిగిపోతుంది, జనసేన పార్టీకి ఏదో నష్టం వచ్చేస్తుంది, ప్రైమ్ నైన్కి ఏదో ఆడంత మీరు అనుకున్నంత ఏముండదో ఏం లేదు. 5 days back ఇది మహాసేన రాజేష్ గారి మీద ఈ బ్రహ్మనాయుడు వచ్చేసి ఒక వీడియో చేయడం అయితే జరిగిందనమాట. దాని పర్యవసానాలు ఇదిగో దీనిగా చూడాల్సి ఉంటుంది, అంతకుమించి ఏం లేదు. ఈయన తీసుకొచ్చినటువంటి TV24 studio వాళ్ళు మేము వీడియో చేసింది బ్రహ్మనాయుడు మీద కాదని చెప్పేసి క్లారిటీ ఇచ్చినారు. అది పరిస్థితి.